ఇక ఇంకొకటి చూద్దాం. ఇక్కడ ఏంటంటే అయితే మొత్తానికి బీఆర్ఎస్కు సంబంధించినటువంటి నలుగురు ఎమ్మెల్యేలు, 1, 2, 3, నలుగురు. ఈ నలుగురు ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డికి పోయి పుష్పగుచ్చం ఇచ్చిర్రు. పుష్పగుచ్చం ఇచ్చి అక్కడ కొన్ని విషయాలు మాట్లాడిండ్రంట. అసలు ఏం మాట్లాడిండ్రు అనేది తర్వాత. ఇక సీఎం రేవంత్కు పుష్పగుచ్చం అందిస్తున్న బారాస ఎమ్మెల్యేలు. ఇక సునీత లక్ష్మారెడ్డి, గూడెం మైపాల్ రెడ్డి, కొత్త ప్రభాకర్ రెడ్డి, ఇక మణిక్ రావు, ఇక వీళ్ళు నలుగురు కలిసి రేవంత్ రెడ్డి దగ్గరికి పోయి పుష్పగుచ్చం ఇచ్చారు. ఈ పుష్పగుచ్చం ఇవ్వడానికి వెనక ఏదో రహస్యం దాగుంది అని అనుకుందాం. నిజమే, ఏ రహస్యం దాగున్నా ఇక వీళ్ళేం చెప్తుర్రు, మేము అలాంటి రహస్యాల జోలికి పోము, మేము రహస్యంగా పోలేదు, ఒక ప్రోటోకాల్ ప్రకారం మాకు కావాల్సినటువంటి నిధుల కోసం మేము ఎమ్మెల్యే స్థానంలో ఉన్నాం కాబట్టి మా పనుల కోసం ముఖ్యమంత్రిని కలవడానికి పోయాం తప్ప ఇంకా వేరే ఉద్దేశం లేదు, అలాంటి ఉద్దేశాలతో మాట్లాడకండి అని మాట్లాడుతున్నారు. ఇక ముఖ్యంగా ఇక్కడ ఉన్నారు చూడు కొత్త ప్రభాకర్ రెడ్డి. కొత్త ప్రభాకర్ రెడ్డి సైలెంట్, పాపం అమాయకుడు, తనకేం తెలియదు, మాటలు రావు, మాట్లాడలేడు, ఇగో ఇలాంటి అనుకుంటాం కదా, కాదు. ముఖ్యంగా ఈ ప్లానింగ్ అంతా కొత్త ప్రభాకర్ రెడ్డిదే ఉండొచ్చు అని అనుమానాలు ఉండొచ్చు. ఒకవేళ కొత్త ప్రభాకర్ రెడ్డి ఈ ముగ్గురిని కూడా తీసుకుపోయేటువంటి అవకాశాలు ఉంటాయి రేవంత్ దగ్గరికి. రేవంత్ దగ్గరికి కొత్త ప్రభాకర్ రెడ్డి ఎందుకు అట్లా చేస్తాడంటే, దుబ్బాకాల ఏం జరిగింది, బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ మూడు నిలబడ్డాయి. అయితే ఈ మధ్యంతర ఎన్నికలు వచ్చినాయి. ఏది దుబ్బాకల వచ్చినప్పుడు రామలింగారెడ్డి వాళ్ళ భార్యను నిలబెట్టడం జరిగింది. ఆమెను నిలబెడితే ఆమెకు సరిగ్గా మాట్లాడడం రాకపోవడంతో ఇంకొకటి రఘునందన్ రావును, ఆ రఘునందన్ రావు కూడా అంతకుముందు 2 సార్లు కూడా 2 పర్యాయాలు కూడా పోటీ చేసి ఓడిపోయినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ రామలింగారెడ్డి వాళ్ళ వైఫ్ను నిలబెట్టి ఇక్కడ రఘునందన్ రావు బీజేపీ నుండి నిలబడేసరికల్లా ఈ రఘునందన్ రావుకు ఒకటి ఏంటంటే సానుభూతి ఓట్లు పడ్డాయి. ఇంకొకటి ఈమెను ఎన్నుకుంటే దుబ్బాకలో ఏమి కూడా అభివృద్ధి జరగదనే ఆలోచన, ఆమెకు మాట్లాడరాకపోవడం, ఇలాంటి వాటిపైన ప్రజలు వ్యతిరేకంగా రఘునందన్ రావుకు ఓటేసేటప్పుడు ఓటేస్తే రఘునందన్ రావు ఓటేస్తే ఏమైంది, రఘునందన్ రావు పనులు చేసే కాడికి చేసిండు. రాష్ట్రం మొత్తం బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. పాపం రఘునందన్ రావు ఏం చేస్తాడు, ఏదైనా పని చేద్దామంటే బీఆర్ఎస్ వాళ్ళ దగ్గరికి పోవాలి. ఆయన ఒక్కడు బీజేపీ క్యాండిడేట్ బీఆర్ఎస్ వాళ్ళ దగ్గరికి పోయి పని అడిగి తీసుకొచ్చి దుబ్బాకలో అభివృద్ధి చేద్దామంటే చెయ్యాలనా వద్దా, ఇస్తారా ఇవ్వరా, ఇగో ఇలాంటి క్వశ్చన్స్ ఆయనకు ఎదురైనాయి. ఇక అక్కడ దుబ్బాక నియోజకవర్గ ప్రజలు కూడా బాగా ఆలోచించారు. ఈసారి కూడా రఘునందన్ రావును మేము మళ్ళీ గెలిపిస్తే ఒకవేళ మళ్ళీ ఇప్పుడు కూడా రఘునందన్ రావు గెలిపిస్తే వాళ్ళకి ఏమనిపించిందంటే, మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో మొత్తం మీద మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే మనం మళ్ళీ రఘునందన్ రావును గెలిపించుకుంటే మన దుబ్బాక వెనకబడిపోతుంది. మళ్ళీ సేమ్ ఇంతకుముందు ఏ విధంగా అయితే నిధులు రాలేదో రఘునందన్ రావు కేసీఆర్ దగ్గరికి పోయి నిధులు తేవాలంటే కూడా కష్టమే అవుతుంది. మనం కొత్త ప్రభాకర్ రెడ్డిని గెలిపించుకుందాం, ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావచ్చు అన్న ఆలోచన మీదనే కొత్త ప్రభాకర్ రెడ్డిని గెలిపించడం జరిగింది. ఇక కత్తిపోటు విషయమా? అసలు కత్తిపోటు విషయం అది దాని వెనకాల కుట్రనా, నిజమేనా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పొడిచాడా, ఇలాంటి అనుమానాలు అయితే చాలానే బయటకు వచ్చినాయి. కానీ ఎంతవరకు నిజమనేది మాత్రం తెలియదు. వీళ్ళే పొడిపించుకున్నారా, కావాలనే పొడిచారా, ఇగో ఇలాంటి మాటలు అయితే వినిపించినాయి. ఇక దుబ్బాకలో చూస్తే కొన్ని చోట్ల రఘునందన్ రావుకు కొన్ని విషయాలలో మైనస్ పాయింట్స్ కూడా ఉన్నాయి. ఇక కొత్త ప్రభాకర్ రెడ్డి అధికారంలో లేకుండా కూడా, ఎమ్మెల్యేగా లేకుండా ఎంపీగా ఉండి కూడా కొన్ని స్థానాలలో తను కొన్ని పనులు కూడా చేసిండంట. నేను వ్యక్తిగతంగా ఆ మధ్యలో ఏది పబ్లిక్ టాక్ వెళ్ళాను దుబ్బాక నియోజకవర్గంలో, వెళ్తే అక్కడక్కడ చెప్పినటువంటి మాటలు ఇవి. కానీ కొత్త ప్రభాకర్ రెడ్డిని మొత్తం మీద దుబ్బాక నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారనేటువంటి ఆలోచనతోనే గెలిపించుకున్నారు. ప్రభాకర్ రెడ్డి నువ్వు తప్పకుండా పనిచేయాలి దుబ్బాకల. దుబ్బాక నియోజకవర్గ ప్రజలకు నీ చెమట తప్పకుండా దార పోయాల్సినటువంటి అవసరం ఉంది. నిన్ను కష్టపడి గెలిపించుకున్నటువంటి ప్రజలు దుబ్బాక ప్రజలు. ఏ ఒక్క పని చేయకపోయినా దుబ్బాక ప్రజలారా మా న్యూస్ ఛానల్ మీరు ఖచ్చితంగా కాంటాక్ట్ కావచ్చు. ఎందుకంటే మేము దుబ్బాక నియోజకవర్గంలో కొత్త ప్రభాకర్ రెడ్డికి సర్వే చేయడం జరిగింది. సర్వే చేస్తే మూడు పార్టీలకు కూడా సర్వే చేసినాం. మూడు పార్టీలకు సర్వే చేస్తే ప్రభాకర్ రెడ్డికి మంచి ఫేవర్గా కనిపించింది. తను గెలుస్తున్నాడు అనేటువంటి ఆలోచన కూడా జనాలలో వచ్చింది. మేము కూడా కొంతమందికి చెప్పినటువంటి విషయాలు ఇవి. ఇక ప్రజలు గుర్తించాలి మొత్తం మీద. ప్రభాకర్ రెడ్డి నువ్వు దుబ్బాక నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే దిశలో ప్రయాణం చెయ్యి. ఇక పుష్పగుచ్చం ఇచ్చినవు, ఏం చేసినావు, పోయినవా రేవంత్ రెడ్డితోని ఎలాంటి మంతనాలు చేసినావు, బీఆర్ఎస్ పార్టీ నుండి నువ్వు వెళ్ళినావు, ప్రోటోకాల్ ప్రకారమే వెళ్ళినామని చెప్తుండ్రు. చూద్దాం. ఇక సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన భారాస ఎమ్మెల్యేలు, ఇక రాజకీయ వర్గాల్లో చర్చాంశనీయంగా మారినటువంటి భేటీ. ఇక చర్చాంశనీయంగా మారదా ఈ భేటీ? ఓవైపు కుమ్ములాటనే జరగబట్టే, జరిగే టైంలో మీరు పోయి పుష్పగుచ్చాలు ఇచ్చుడు. ఇప్పుడే ఇవ్వకపోతే ఏమో, ఎన్నికలు అయిపోయినాక ఇస్తే అయిపోవు కదా, లోక్సభ ఎన్నికలు అయిపోయినాక ఇస్తే అయిపోతుంది కదా. ప్రజలల్లో ఎందుకు అట్లా వీక్గా కావడం? ఇక అభివృద్ధి ప్రోటోకాల్ అంశాలపైనే కలిశామన్న శాసనసభ్యులు. ఇక నలుగురు భారాస ఎమ్మెల్యేలు మంగళవారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు. ఇక సీఎం నివాసంలో ఎమ్మెల్యేలు గూడెం మైపాల్ రెడ్డి, ఇక పటాన్చెరు సునీత లక్ష్మారెడ్డి, నర్సాపూర్ కొత్త ప్రభాకర్ రెడ్డి, దుబ్బాక కే ఇక మాణిక్రావు, ఇక జహీరాబాద్ రేవంత్ను కలిసి పుష్పగుచ్చం అందజేశారు. ఇక నలుగురు ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్యేలు ఒకేసారి సీఎంతో భేటీ కావడం రాజకీయాల్లో చర్చాంశనీయంగా మారింది. ఇక వారు కాంగ్రెస్ పార్టీ పార్టీలోకి వెళ్తారనేటువంటి ప్రచారం సామాజిక మాధ్యమాల్లో జోరుగా సాగుతుంది, ఇక సాగింది. అయితే ఈ ప్రచారాన్ని వారు ఖండించారు. ఈ ప్రచారాన్ని మొత్తం మీద ఖండించారు. ఇక మేము పోమని చెప్తురట. చూద్దాం, పోయినా పోపోయినా వెళ్ళకపోయినా ఏ విధంగా అయినా మొత్తానికి మీరు అక్కడికి వెళ్ళిండ్రు, రేవంత్ రెడ్డికి పుష్పగుచ్చం ఇచ్చిండ్రు. ఇచ్చినప్పుడు ఏవో కొన్ని విషయాలు ఖచ్చితంగా మాట్లాడుతుంటుంది. రేవంత్ రెడ్డి రండి, మరి ఎందుకు అంత ఇబ్బంది, మా పార్టీలోకి రండి అని ఆయన అంటాడు. మీరు కూడా సమయం చూసి వస్తాం, లోక్సభ ఎన్నికలు అయిపోయినాక వస్తాం, ఇప్పుడు రాలేము, ఇలాంటి మాటలు మాట్లాడతారు. సరే, అభివృద్ధి కోసం మీరు ఎక్కడికన్నా వెళ్ళండి, ఏమన్నా చేయండి. ముఖ్యంగా కొత్త ప్రభాకర్ రెడ్డి, మీరు మాత్రం దుబ్బాక నియోజకవర్గ ప్రజలకు మాత్రం చాలా సేవ చేయాలి. అందించాల్సినటువంటి అవసరం మీది, చాలా సేవ మీ నుండి అందాలి, దుబ్బాక ప్రజలకు అందాలి, అందాల్సినటువంటి అవసరం కూడా ఉంది.